Hi friends, welcome back to SL Jeweller. నేను మీ లలిత. యూట్యూబ్ నుంచి ఫస్ట్ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అయిందని నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తున్నటువంటి మోడల్. లాస్ట్ వీడియోలో నేను షేర్ చేసుకున్న మోడల్ వచ్చేసరికి డై కటింగ్ మోడల్స్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్న మోడల్ వచ్చేసరికి నగిషి వర్క్ మోడల్. నగిషి వర్క్ ఎందుకు చేయించాము అంటే మీ దీవెనలు, మీ నమ్మకమే మా యొక్క ఆశీర్వాదం కాబట్టి మేము ఇంకొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇది మా ఫస్ట్ ఆర్డర్ కాబట్టి మేము నగిషి వర్క్ చేయించాం. అదేంటి మీరు ఫస్ట్ ఆర్డర్ అనుకోవచ్చు, కాదు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ నుంచి మాకు ఫస్ట్ వచ్చిన ఆర్డర్. అందుకే మేము ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతిదీ కూడా క్లియర్గా కనపడేలాగా మేము నగిషి వర్క్ చేయించాము. నగిషి వర్క్లోనే ప్రతి డీటెయిల్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకనే మేము నగిషి వర్క్ చేయించాం. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. Thank you friends, bye. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. బాయ్.